Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి రెసిపీ చేసి చూపిస్తానండి. ఆంధ్ర స్టైల్లో పప్పుచారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం 2 టమాటాలు, ఉల్లిపాయలు ఇలా కట్ చేయకుండా చిన్న చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి. చిన్న ఉల్లిపాయలు అయితే పప్పుచారులోకి చాలా బాగుంటాయి. అలాగే ఒక 2 మునక్కాయలు అయితే సన్నగా కట్ చేసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. మనకి ఇంట్లో ఏమేమి కూరగాయలు అందుబాటులోకి ఉన్నాయో అవన్నీ ముక్కలుగా కట్ చేసుకొని పప్పుచారులో వేసుకోవాలండి. నేనైతే మునక్కాయతో పప్పుచారు చేస్తున్నాను ఈరోజు. అవన్నీ ఒక బాండీలో వేసుకొని ఒక 2 గ్లాసుల వాటర్ పోసుకొని సరిపడినంత సాల్టు, అలాగే రుచికి తగ్గట్టు పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు సాంబార్ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇది సాంబార్ పౌడరు, మీరు కావాలనుకుంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే బయట సాంబార్ పౌడర్ దొరికిద్ది కదండి, అదైనా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసాను కదా, అందుకని చిల్లీ పౌడర్ అయితే 2 టేబుల్ స్పూన్ల వరకే వేసానండి, సరిపోతుంది. మనం తినేదాన్ని బట్టి స్పైసీని బట్టి వేసుకోవాలి. చూసారు కదా, మధ్యలో మూత తీసి చూపిస్తున్నాను. ఇది 50% ఉడికిపోయిందండి. మనం ముక్కలన్నింటినీ ఒక 70% ఉడికించుకోవాలండి. మళ్ళీ ఒక 5 మినిట్స్ మనం ఉడికించుకుందాము. మళ్ళీ మూత పెట్టి చూసారు కదా, ఇప్పుడు అయితే దాదాపు ఉడికిపోయినాయండి. ఉల్లిపాయ కూడా మీకు చూపిస్తున్నాను కదా. ఉల్లిపాయలు ముక్కలుగా కాకుండా ఇలా చిన్న చిన్న ఉల్లిపాయలు వేసుకుంటే మనకి పిల్లలకు కానీ వేయటానికి పప్పుచారులో తింటుంటే చాలా బాగుంటాయండి. ముక్కలుగా వేస్తే చితికిపోతాయి, మనకు ఉల్లిపాయ సాంబార్లో కనపడదండి. అందుకని ఇలా కాయలు కానే వేసుకోవాలి. అలాగే కొంచెం నిమ్మకాయ ఎంత సైజు చింతపండు తీసుకొని గుజ్జు తీసుకున్నాను కదా, ఆ రసము, అలాగే ఒక గిద్దెన్నర వరకు నేను పప్పు ఉడికించుకొని దాన్ని మెత్తగా మిక్సీలో పట్టుకున్నాను. మిక్సీలో వేసుకోవడం వల్ల పప్పుచారులో బాగా కలిసిపోతే మనకి చిక్కదనం వచ్చిద్దండి పప్పుచారు. అలా వేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇంకా పప్పు చింతపండు రసం పోసిన తర్వాత మళ్ళీ 1 లీటరు వాటర్ పోసానండి. ఇప్పుడు నేను పచ్చి కొబ్బరి తురుము బట్టి వేస్తున్నానండి. పప్పుచారులో ఒకసారి పచ్చి కొబ్బరి వేసి చూడండి, అసలు పప్పుచారు టేస్టే మారిపోయిద్దండి, చాలా బాగుంటుందండి. ఒకసారి పచ్చి కొబ్బరి వేసి పప్పుచారు కాయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ చింతపండు గుజ్జు పప్పు వేసిన తర్వాత ఒక 15 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇది రెడీ అయిపోయింది. ఈలోపు మనం పోపు వేసుకోవాలి. పప్పుచారులోకి స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీంట్లో ఒక స్పూను ఆవాలు, అలాగే ఒక స్పూను జీలకర్ర, కచ్చా పచ్చాగా దంచిన చిన్నుల్లిపాయ కూడా వేసుకోవాలి. చిన్నుల్లిపాయ కొంచెం ఎక్కువగానే వేయండి, ఎందుకంటే చిన్నుల్లిపాయ ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలాగే పప్పుచారులో కొంచెం బెల్లం వేస్తున్నాను నేను.
ఇది ఆప్షన్ మాత్రమేనండి. బెల్లం వేస్తే కొంచెం మరింత కాకుండా బెల్లం వేస్తే మంచి టేస్ట్ వస్తాయి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసాను. లాస్ట్లో ఇంగువ, కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఇది ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం బెల్లం వేస్తున్నాను. చూసారు కదా, బెల్లం వేస్తే పప్పుచారు కూడా టేస్ట్ మారిపోద్ది, బాగుంటుంది. చూసారు కదా, ఈ పోపుని ఇప్పుడు మనం పప్పుచారులో వేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే చాలా సింపుల్ అయిన ఆంధ్ర స్టైల్ పప్పుచారు అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియోస్ మీకు అందుబాటులోకి వస్తాయండి. దీంట్లో నేను పచ్చి కొబ్బరి వేసానండి. పచ్చి కొబ్బరి పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది. చూశారు కదా. Thanks for watching this.